విద్య రావాలంటే ఎలా వస్తుంది? పద్య నీరాజనం కార్యక్రమానికి స్వాగతం. విద్య రావాలంటే ఎలా వస్తుంది అంటే, గురు శుశ్రూషయా విద్య పుష్కలేన ధనేన వా అథవా విద్యయా విద్య చతుర్థం నోపలభ్యతే అని చెప్పారు సంస్కృత అలంకారికులు. గురు శుశ్రూష చేయటం వల్ల విద్య వస్తుంది, పుష్కలమైన ధనం ఉంటే విద్య వస్తుంది, విద్య వలన విద్య వస్తుంది. నాలుగోది ఏమీ లేదు అసలు. మిగతాది ఏ చతుర్థం నోపలభ్యతే, ఎట్టి పరిస్థితుల్లో రాదు అని చెప్పారు. దాన్నే తెలుగులో పద్యకవులు ఏం చెప్పారంటే, గురు శుశ్రూషయునర్చుచు పరమక్లేశమున చేసి పడసిన విద్యల్ స్ఫురించుగాక గురుముఖ విరహితముగా బడసినవియు వెలయుని ఎందున్. గురువుగారి యొక్క ముఖస్థుతి, గురువుగారు ఎదురుకుండా కూర్చొని గురువుగారి నోటి నుండి వచ్చేటువంటి వాటిని ఆణిముత్యాలను అందిపుచ్చుకున్నప్పుడు విద్య అనేది వస్తుంది. అది నీకు ఎప్పుడూ కూడా గుర్తు ఉంటుంది. అంతేగాని గురువు లేకుండా విద్య నేర్చుకున్నట్లయితే ఆ విద్య నీకు సమయానికి పనికిరాదు, నీవు ఆ విద్యలు రాణించవు అని గురువుని సేవించి కష్టపడి నేర్చినటువంటి విద్యలే సమయానికి స్మరించాను కానీ స్మరించును కానీ గురుముఖము పొందనటువంటి విద్యలేవి కూడా రాణింపవు అని చెప్పి విద్య యొక్క ప్రాముఖ్యాన్ని ఈ విధంగా చెప్పారు.